అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఉంటా నీ జతగా 20వ భాగం. రచయిత తనుషా రెడ్డి గారు. మొబైల్ టేబుల్ మీద ఉంచి తాళిని బాధగా చూస్తూ, ఆ రోజు నువ్వు సరదాగా అడిగింది ఈ రోజు నిజమైంది అరవింద. ఈ దూరం నా వల్ల అవ్వట్లేదు. నేను చేసిన తప్పుకి ఏ శిక్ష అయినా భరిస్తాను. నువ్వు నన్ను పరాయివాడిలా చూస్తూ ఉంటే I can't అని బాధగా అనుకుంటాడు విక్రాంత్. ఆ రోజు నుండి అరవింద ఈవినింగ్ టైమ్స్ పార్కుకు వెళ్ళినప్పుడు ఆ విక్రాంత్ కూడా వెళ్ళడం, ఆమెని దూరం నుండే చూస్తూ తృప్తి పడటం జరుగుతుంది. ఒకసారి పడబోతున్న ఆమెను పట్టుకున్న విక్రాంత్ కేర్ఫుల్ అని చెప్తే అతన్నే చూస్తుంటే అంజమ్మ తీసుకొని వెళ్ళిపోతుంది. అంజమ్మ, ఎవరతను? నాకు తెలుసా? తాళి కట్టిన భర్తనే ఎవరు అని అడుగుతున్నావా అమ్మ? పాపం విక్రాంత్ బాబు ఎంత నరకం అనుభవిస్తున్నారో అని మనసులో అనుకున్న అంజమ్మ తెలీదమ్మా అని అబద్ధం చెప్తుంది. రోజులు గడుస్తూ ఉంటే అరవిందను దూరం నుండే చూసుకుని ఆనందపడుతున్న విక్రాంత్కు జయరాం కూతురికి మళ్ళీ పెళ్లి చేయాలని చూస్తున్నాడని తెలుస్తుంది. మొదటి మీటింగ్లో అరవింద ఉదయ్ను కలవడం కల్లారా చూసిన విక్రాంత్కు కోపం కట్టలు తెంచుకుంటే కోపంగా చూసి ఇంటికి వెళ్ళిపోతాడు. తండ్రి మీద నమ్మకంతో అంతా మర్చిపోయిన అరవింద మీ ఇష్టం నాన్న అని అంటుంది. అదే మహాభాగ్యం అనుకున్న జయరాం శశిధర్కు విషయం చెప్పి నెలలోనే పెళ్ళి అయిపోవాలని చెప్తాడు. అతనికి కావాల్సింది తన కంపెనీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ క్లియర్ అవ్వడం, శశిధర్కు తన కొడుకు ఆశపడింది ఇవ్వడం కావాలి. ఉదయ్ ఆనందానికి అవధులు లేకుంటే విక్రాంత్ భార్య నా భార్య కాబోతోంది, వాహ్ ఇంకేం కావాలి నాకు, ఒకే దెబ్బకి రెండు పిట్టలన్నట్లు ఒక పెళ్ళి వాడి మీద గెలుపు అని సంబరపడతాడు. అరవింద అద్దం ముందు నిలబడి పెళ్లి కూతురు గెటప్లో ఉన్న తనని తాను చూసుకొని డీప్ బ్రీత్ తీసుకుంటుంది. ఒంటి మీద గాయాలు మానుతున్న మనసులో ఉన్న ఆమెకే తెలియని బాధ తీరటం లేదు. ఎప్పుడూ ఏవో ఆలోచనలు వెంటాడే చిన్న చిన్న జ్ఞాపకాలు. చేతికున్న రింగ్ చూసుకుంటున్న ఆమెకు నిమిషాలు గడుస్తున్న అలాగే చూస్తుంటే will you marry me Aravinda అన్న మాటలు గుర్తొస్తే కంట్లో తిరిగిన కన్నీటికి రింగ్ను తడుముకుంది. తలలో నొప్పికి కళ్ళు మెల్లిగా తిరిగితే తల పట్టుకుని కింద పడుతుంది. ఆ పడటం టేబుల్ ఎడ్జ్కు తగిలితే తలకి జరిగిన సర్జరీ ప్లేస్లోని దెబ్బ తగిలి రక్తం పారుతుంది. కాసేపటికి మండపం మీద ఎదురు చూస్తున్న ఉదయ్కు ఎర్రబడిన కళ్ళతో యముడి రూపంలో ప్రాణం తీసేంత కోపంతో వస్తూ ఉన్న విక్రాంత్ కనిపిస్తాడు. తెలియకుండానే అతను లేచి నిలబడితే అతని వైపే సీరియస్గా చూస్తూ అరవింద ఉన్న రూమ్ వైపు వెళ్తాడు విక్రాంత్. నా కూతురికి నువ్వు గుర్తులేవు, తనకి నువ్వెవరో కూడా తెలియదు, తన ఇష్టంతోనే ఈ పెళ్లి ఒప్పుకుంది, మర్చిపోయావా అని జయరాం అరుస్తూ ఉంటే గతం మర్చిపోయింది తను, నేను కాదు, వేలు చూపించి నా భార్యను తీసుకొని వెళ్ళడానికి వచ్చాను, తీసుకొని వెళ్తాను. అడ్డొస్తే అరవింద తండ్రివన్న విషయం కూడా మర్చిపోతానని వెళ్తూ ఉంటే ఉదయ్ వస్తాడు. గట్టిగా అరచేయి మొత్తాన్ని చాపి ఒక దెబ్బ కొడితే ఉదయ్ నోట్లో ముక్కులో నుండి రక్తం కారుతుంది. ఉదయ్ అని శశిధర్ కొడుకుని పట్టుకుంటే అందరూ చూస్తూ ఉండగానే విక్రాంత్ అరవింద ఉన్న గదిలోకి వెళ్ళి రక్తంతో తడిసిన ఆమె నుదుటిని చూసి కంగారుగా అరవింద అని రెండు చేతుల్లోకి ఎత్తుకొని తీసుకొని వెళ్తాడు. హాస్పిటల్కి తీసుకొని వెళ్తే సర్జరీ జరిగిన ప్లేస్లోనే తగలడం వల్ల 2 రోజులు అబ్జర్వేషన్లో ఉంచి మైండ్కు ప్రెషర్ ఇవ్వకుండా పీస్ఫుల్ ప్లేస్లో ఉంచి జాగ్రత్తగా ఉండాలని డాక్టర్ చెప్తాడు. తను వెకేషన్కు వెళ్ళినప్పుడు అందరికీ దూరంగా ఆస్ట్రేలియాలోని ఒక ఐలాండ్లో విల్లా కొన్న విక్రాంత్ అదే బెస్ట్ ప్లేస్ అని తల్లి తండ్రికి చెప్పి అరవిందను తీసుకొని వెళ్ళిపోతాడు. ఆమెను చూసుకోవడానికి ఒక డాక్టర్ను అరేంజ్ చేసిన విక్రాంత్ అక్కడి నుంచే ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. నన్ను ఎందుకు తీసుకొని వచ్చావని అరవింద విక్రాంత్ మీద కోపం పెంచుకుంటే
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. 100% ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురువు గారు Govindaraju. Phone number 7337226830.
తన వైపు ప్రేమతో చూసే కళ్ళు ఇప్పుడు ద్వేషం నింపుకొని చూస్తూ ఉంటే తట్టుకోలేని విక్రాంత్ తనలో తనే కుమిలిపోతూ ఇంకో పెళ్లికి సిద్ధపడిందన్న కారణంతో ఆమెను మాటలతో బాధ పెడతాడు. కానీ అరవిందకు కొద్ది కొద్దిగా గుర్తుకొస్తున్న అతని జ్ఞాపకాలకు విక్రాంత్ మనసు ఉప్పొంగుతుంది. మరో శశిధర్ జయరాంను రెచ్చగొడితే తన ముందే తన కూతురు తీసుకుని వెళ్ళిన చేతకాని వాడిలా ఉన్నందుకు అవమానంతో రగిలిపోతున్న జయరాం కోర్టులో కేసు వేసి ఇండియా వచ్చేలా చేస్తాడు. అప్పుడే అరవిందకు విక్రాంత్ భార్య అని తెలియడం, విక్రాంత్ వెంట గెస్ట్ హౌస్కి వెళ్ళడం, అప్పుడప్పుడు తాను మెంటల్గా తీసుకుంటూ ఉన్న ప్రెషర్ని తట్టుకోలేక తలనొప్పితో కళ్ళు తిరిగి పడిపోవడం జరుగుతుంది. ఇక్కడితో గతం అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్. ఒక నెల రోజులు గడిచిపోతాయి. అరవిందకు విక్రాంత్ ఇప్పిస్తున్న ట్రీట్మెంట్కు కొన్ని కొన్ని విషయాలు స్ట్రైక్ అవుతూ ఉంటే మౌనంగా ఉంటుంది అరవింద. అందుకే నేను నాతో బలవంతంగా ఉంచుకోలేక నీ ఇష్ట ప్రకారం నాకు డివోర్స్ ఇచ్చేసి వెళ్ళిపోవచ్చని కూడా చెప్పాను. I am a fool. ప్రేమించి అన్నీ వదిలేసి నా కోసం వచ్చిన నిన్ను బాధ పెట్టాను. నువ్వు ఉంచిన ట్రస్ట్ని బ్రేక్ చేశాను. I'm sorry అని ఆమెకు ఎదురుగా మోకాళ్ళ మీద కూర్చొని కన్నీటితో అంటాడు విక్రాంత్. అరవిందకు ఎక్కువగా ఏడవడం వల్ల తలలో మళ్ళీ నొప్పి మొదలైతే అమ్మా అని తల పట్టుకుంటుంది. అరవింద అని కంగారుగా ఆమెను పట్టుకుంటాడు విక్రాంత్. కళ్ళల్లో నుండి నీళ్లు జలజల రాలిపోతూ ఉంటే విక్రాంత్ అరవిందను ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి I'm sorry, నీకు ప్రెషర్ ఇవ్వకూడదని డాక్టర్ చెప్పినా నీకు నేనే గతం చెప్పాను. ఈ టాబ్లెట్ వేసుకో అరవింద అని కబోర్డ్ నుండి టాబ్లెట్ షీట్ నుండి తీసిస్తాడు విక్రాంత్. టాబ్లెట్ వేసుకొని విక్రాంత్ నిద్ర ముంచుకొని వస్తుంటే కళ్ళు మూసి నిద్రలోకి జారుకుంటుంది అరవింద. ఆమెను చూస్తూ ఆ రాత్రి గడిపేసిన విక్రాంత్కు ఉదయ్, జయరాం, శశిధర్ను అలాగే వదిలేశానన్న గిల్టీ ఫీలింగ్ మొదలైతే ముందు అరవిందను మునుపటిలా చేసుకోవాలని ఫిక్స్ అవుతాడు విక్రాంత్. నిద్రలో కూడా ముడుచుకున్న ఆమె కనుబొమ్మలను చూసి విక్రాంత్ దగ్గరికి వంగి తల మీద చెయ్యేసి నిమురుతాడు. మత్తు వల్ల నిద్ర ఆవహిస్తే బెడ్ రెస్ట్కు ఆనుకొని ఆమెనే చూస్తూ నిద్రలోకి జారుకుంటాడు విక్రాంత్. ఉదయ్ అరవిందతో మాల్లో మాట్లాడిన తన మాటలు విందని నవ్వుకుంటూ నీ భార్య చేతే నిన్ను చీకొట్టిస్తాను చూడు విక్రాంత్ అని కసిగా అనుకుంటాడు. మరుసటి రోజు లేట్గా కళ్ళు తెరిచిన విక్రాంత్కు అరవింద బెడ్ మీద కనిపించకపోతే పైనుంచి రైలింగ్ కానుకొని కిందకి చూస్తాడు. కిచెన్లో కూడా ఆమె కనిపించకపోతే తన బెడ్రూమ్కి వెళ్ళి బాల్కనీ గ్లాస్ ఓపెన్ చేసి చూస్తాడు విక్రాంత్. అతను ఊహించినట్టుగానే గార్డెన్లో కింద గ్రాస్ మీద కూర్చొని ఎదురుగా ఉన్న పక్షులకి గింజలు వేస్తూ కనిపిస్తుంది అరవింద. మార్నింగ్ ప్లెజెంట్గా ఉన్న అరవింద మొహాన్ని చూడగానే మనసుకి చాలా తేలిగ్గా అనిపిస్తే ఆమెని రెప్ప వేయకుండా చూస్తాడు విక్రాంత్. జుట్టుని తన అలవాటు ప్రకారం ముందుకు ఒక పక్కకు వేసుకొని గింజలు వేస్తున్న అరవిందకు విక్రాంత్ చూపులు గుచ్చుకుంటే తలెత్తి నేరుగా విక్రాంత్ బెడ్రూమ్ వైపు చూస్తుంది. ఇద్దరి చూపులు కలుసుకుంటే అతన్ని చూపుల్లోని తీక్షణతకి ఆమె రెప్పలు వాల్చేస్తుంది. అరవిందను చూస్తున్న విక్రాంత్ మొబైల్ మోగితే లిఫ్ట్ చేసి చెప్పండి నాన్న అంటాడు. అరవింద ఎలా ఉంది విక్కీ? అలాగే ఉంది నాన్న అని విక్రాంత్ బాధగా అంటే కాలమే అన్నీ చక్కబెడుతుంది, ఓర్పుగా ఉండు కన్నా, అమ్మ మాట్లాడుతుందని మొబైల్ని సౌజన్య గారికి ఇస్తే హలో విక్కీ ఎలా ఉన్నావురా, అరవింద ఎలా ఉందని అడుగుతుంది. బ్రతికున్నానమ్మా అని విక్రాంత్ అంటే అలా అనుకురా విక్కీ, అంతా సర్దుకుంటుంది. డాక్టర్ మెడిసిన్ వదలకుండా వాడితే తప్పకుండా అరవిందకు గతం తిరిగి గుర్తొస్తుందని చెప్పారు కదా అని అంటుంది సౌజన్య. గుర్తు రాకపోయినా పెద్ద ప్రాబ్లం లేదమ్మా, నా స్థానాన్ని నేను ఎప్పుడో పోగొట్టుకున్నాను. ఇప్పుడు అరవింద మనసులో నేను ఒక చీటర్ని అంతే అని అంటాడు విక్రాంత్. అదే సమయానికి లోపలికి వచ్చిన అరవింద విక్రాంత్ గారు అని పిలుస్తుంది. తర్వాత మాట్లాడతానమ్మా బాయ్ అని కాల్ కట్ చేసిన విక్రాంత్ అరవింద వైపే చూస్తాడు. నాకు నా జాబ్ తిరిగి కావాలి, ఇవ్వగలరా అని అడుగుతుంది అరవింద. అరవింద, ఇప్పుడు నువ్వు ఉన్న కండిషన్కి ప్రెషర్ తీసుకోవడం చాలా పెద్ద రిస్క్, అయినా అంత అవసరం నీకేముందని జాబ్ అడుగుతున్నావు అని అంటాడు విక్రాంత్. అవసరం కాదండి, ఇంట్లో ఉంటే పిచ్చి పిచ్చి ఆలోచనలతో నాకు నిజంగానే పిచ్చి పట్టేలాగా ఉందండి, అందుకే అని అంటుంది అరవింద. బాగా ఆలోచించిన విక్రాంత్ సరే కొన్ని రోజులు బయటకు తీసుకొని వెళ్తాను.
నాతో పాటే వస్తావా అని అడుగుతాడు ఆశగా. ఎక్కడికి? నీకు పీస్ఫుల్గా ఉండే ప్లేస్ అని విక్రాంత్ అంటే ఏ సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటుంది అరవింద. సరే నీకు ఇష్టం లేకపోతే వద్దులే, ఆఫీస్కి వస్తావా అని అడుగుతాడు విక్రాంత్. అని అరవింద తలాడిస్తే సరే రెడీ అవు తీసుకుని వెళ్తాను, కానీ నాతో పాటు మీటింగ్స్ అటెండ్ అవుతూ ఉండాలి, నో మోర్ వర్క్ అని అంటాడు విక్రాంత్. అని అరవింద కిందకి వెళ్ళిపోతే గలగలా మాట్లాడే అరవింద ఇప్పుడు మౌనం దాల్చి ఉంటే విక్రాంత్ మనసు బాధగా మారిపోతుంది. కాసేపటికి విక్రాంత్ కూడా ఫార్మల్స్లో రెడీ అయి కిందకొస్తే అరవింద దేవుని గదిలో దీపం వెలిగిస్తూ కనిపిస్తుంది. ఆమె ఎదురుగా నిలబడిన విక్రాంత్కు ఏమి కావాలన్నట్టు కనుబొమలు ముడేసి చూస్తుంది అరవింద. గతం మర్చిపోయినా నీ అలవాట్లను మర్చిపోలేదు అరవింద అని నవ్వి కుంకుమ తీసి ఆమె నుదుటిన పెడతాడు విక్రాంత్. అరవింద మనసు తెలియని భావోద్వేగానికి గురైతే తెలియకుండానే ఆమె కళ్ళల్లో తడి చేరుతుంది. జయమ్మ నవ్వుతూ ఇద్దరికీ మెటికలు విరిచి ఎంత ముచ్చటగా ఉన్నారో ఇద్దరు, తొందరగా ఒకటైపోతే బావుండు అని మనసులో అనుకుంటుంది. చీరలో నిండుగా ఉన్న అరవిందను చూసి చిక్కిందని అర్థం చేసుకున్న విక్రాంత్ ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను వదులుకోలేను అరవింద, నువ్వు వేసే శిక్ష ఏదైనా నేను భరిస్తాను, కానీ ఈ మౌనం నాతో అవ్వట్లేదని బాధగా అనుకుంటాడు విక్రాంత్. అరవింద విక్రాంత్ వెంట నడిస్తే కార్ డోర్ని ఓపెన్ చేస్తాడు విక్రాంత్. అతన్ని చూసి సీట్లో కూర్చుంటుంది అరవింద. కార్ స్టార్ట్ చేస్తూ డ్రైవ్ చేస్తున్న విక్రాంత్ని గమనిస్తుంది అరవింద. ట్రిమ్ చేయడానికి కూడా మూడ్ లేక వదిలేసిన గడ్డం, పెరిగిన ఒత్తైన సిల్కీ హెయిర్ ఫోటోలో చూసినప్పటికీ ఇప్పటికీ తేడా తెలుస్తున్న కొత్త విక్రాంత్లా అతన్ని చూసి షర్ట్ బటన్స్ పైన రెండు ఓపెన్లో ఉండటం వలన ఫిట్ ఛాతీ కనిపిస్తూ ఉంటే మొహం తిప్పేసుకుంది అరవింద. అరవిందని చూస్తూ రోడ్డుని చూస్తూ డ్రైవ్ చేస్తున్న విక్రాంత్ చూపులన్నీ చీరలో ముద్దుగా కనిపిస్తున్న అరవింద మీదే ఉంటాయి. ఆమెని చూస్తూ డ్రైవ్ చేస్తున్న అతనికి ఎదురుగా వచ్చే కార్ కనిపించకపోతే అది చూసిన అరవింద స్పీడ్గా రియాక్ట్ అయ్యి గేర్ రాడ్ మీద ఉన్న విక్రాంత్ చేతి మీద తన చెయ్యేసి స్టీరింగ్ తిప్పి ముందు చూడండి, లేకపోతే ఆఫీస్కి కాదు మార్చురీకి వెళ్తాం, ఒక్క యాక్సిడెంట్కే లేడీ గజనీ అయిపోయానని విసుగ్గా అంటుంది అరవింద. నీతో ఎక్కడికైనా సిద్ధమే అరవింద అని సాగిన పెదవులతో చెప్పిన విక్రాంత్ కార్ను ఆఫీస్ పార్కింగ్ లాంజ్లో పార్క్ చేస్తాడు. ముందే తెలిసిన దానిలా కార్ దిగిన అరవింద లోపలికి అడుగు పెడితే అరవిందను చూసి స్టాఫ్ స్టిఫ్గా నిలబడి good morning, so good to see you again అని చుట్టూ ముడతారు. అరవింద ఎలా ఉన్నావే అని కావ్య హత్తుకుంటే I am good, నువ్వు అని అడుగుతుంది అరవింద. తనని మర్చిపోయిందని బాధగా చూస్తూ I am Kavya your bestie అని నవ్వుతుంది. సారీ నాకేం గుర్తులేదని కావ్యను వదిలి పైకి స్టెప్స్ ఎక్కుతూ నేరుగా విక్రాంత్ క్యాబిన్ దగ్గరికే వెళ్ళిపోతుంది. వెనకాలే వచ్చిన విక్రాంత్ని చూసి గుడ్ మార్నింగ్ సార్ అని ఎవరి ప్లేస్లోకి వాళ్ళు వెళ్ళిపోతే కావ్య విక్రాంత్ని చూసి
మహా అయితే కొన్ని నెలలు పరిచయమున్న మా స్నేహాన్ని తను మర్చిపోయినందుకే నాకింత బాధగా ఉంది. మరి ప్రేమించిన మిమ్మల్ని మర్చిపోయినందుకు మీకెంత బాధగా ఉంటుంది సార్ అని మనసులో అనుకొని తన సీట్కు వెళ్ళిపోతుంది కావ్య. తను వచ్చేసరికి క్యాబిన్ మొత్తం చూస్తున్న అరవిందను చూస్తున్న విక్రాంత్ అరవింద అని పిలుస్తాడు. అని తల తిప్పి పలుకుతుంది అరవింద. ఇదే మన క్యాబిన్ అని నీకెలా తెలుసు? I mean నువ్వు ఆఫ్టర్ యాక్సిడెంట్ ఇదే మొదటిసారి కదా ఆఫీస్కి రావడం, ఇంతకు ముందు కొత్తగా జాయిన్ అయినప్పుడు కూడా కన్ఫ్యూజ్ అయ్యావని అంటాడు విక్రాంత్. ఏమో తెలీదండి, ఇదే మీ క్యాబిన్ అనిపించింది వచ్చేసానని ఎదురుగా ఉన్న టేబుల్ని చూసి ఆ టేబుల్ ఎవరి కోసమని అడుగుతుంది అరవింద. అది నువ్వు వర్క్ చేసే ప్లేస్, ఇక్కడే వర్క్ చేసేదానివి అంటాడు విక్రాంత్. హో అని అరవింద సైలెంట్ అయిపోతే ఇక్కడే కూర్చో, నేను వర్క్ చేసుకుంటాను లేదా పర్సనల్ క్యాబిన్ ఉంది, అక్కడ రెస్ట్ అయినా తీసుకో అరవింద అని అంటాడు విక్రాంత్. వద్దు కూర్చుంటాను అని అంటుంది. సరే అని తన సీట్లోనే కూర్చున్న అరవింద ఊరికే ఉండాలనిపించగా పక్కనే ఉన్న బ్లాక్ పెన్ తీసుకొని స్కెచ్ వేయడం కోసం బుక్ తీసుకుంటుంది. ఏం డ్రా చేయాలా అని ఆలోచిస్తున్న ఆమె చూపులని సీరియస్గా వర్క్ చేస్తున్న విక్రాంత్ మీదే నిలుస్తుంది. మధ్య మధ్యలో గడ్డం తడుముకుంటూ ఫాస్ట్గా ఆడిస్తున్న అతని వేలను చూసి డ్రాయింగ్ వేయడం స్టార్ట్ చేస్తుంది అరవింద. షార్ప్ కళ్ళని కనుబొమ్మల్ని గీసిన అరవింద నిటారుగా ఉన్న ముక్కుని గీసి మీసం చాటున పెదవుల్ని గీస్తుంది. రెగ్యులర్గా ఈ మధ్య స్మోక్ అండ్ డ్రింక్ చేస్తున్నందువల్ల కొంచెం డార్క్గా కనిపిస్తూ ఉంటే లిప్స్ను డ్రా చేసి గడ్డాన్ని కూడా డ్రా చేసి ఫైనల్ అవుట్పుట్ వచ్చాక విక్రాంత్ను తను డ్రా చేసిన డ్రాయింగ్ను మార్చి మార్చి చూస్తుంది అరవింద. విక్రాంత్కు తనని అరవింద చూస్తోందని తెలిసి ఏమైనా కావాలా అరవింద అని అడుగుతాడు. కంగారుగా బుక్ను క్లోజ్ చేసి ఏమీ వద్దండి, నేను కాసేపు రెస్ట్ తీసుకుంటాను, నాకు హెడేక్గా ఉందని పర్సనల్ రూమ్కి వెళ్ళిపోతుంది అరవింద. ఏమైందని ఆలోచిస్తూ క్లోజ్ చేసి ఉన్న బుక్ని చూసి ఒక్క నిమిషం తర్వాత ఓపెన్ చేసి చూస్తాడు విక్రాంత్. నీట్గా ప్రొఫెషనల్గా డ్రా చేసిన తన ముఖాన్ని చూసుకుని విక్రాంత్ పెదవులు చిన్నగా సాగుతాయి. మళ్ళీ వర్క్లో లీనమైన విక్రాంత్ ప్యూన్ నుండి జ్యూస్ స్నాక్స్ తెప్పించి అరవింద కోసం పర్సనల్ రూమ్ డోర్ ఓపెన్ చేస్తాడు. ప్రశాంతంగా నిద్రపోతున్న ఆమెను చూసి లేపాలనిపించక ట్రే అక్కడే పెట్టేసి తను వెనుతిరుగుతూ దగ్గరకు వచ్చి అరవిందను నుదుటిపైన పెదవులు తాకించి తన వర్క్ ప్లేస్కు వెళ్ళిపోతాడు విక్రాంత్. ఆఫ్టర్నూన్ టైంలో నిద్రలేచిన అరవింద ఫేస్ వాష్ చేసుకుని అక్కడే ఉన్న డ్రెస్సింగ్ మిర్రర్ కబోర్డ్స్ ఓపెన్ చేస్తుంది. తను వాడే థింగ్స్, బ్యూటీ ప్రోడక్ట్స్ అక్కడే ఉండటం చూసి స్టిక్కర్ మాత్రమే పెట్టుకొని బయటకు వస్తుంది. విక్రాంత్ పీసీ నుండి చూపుల్ని అరవింద వైపుకు తిప్పితే అప్పుడే నిద్రలేవడం వల్ల మొహం ముద్దుగా అనిపిస్తూ ఉంటే ఒక ప్లెజెంట్ స్మైల్తో చూస్తూ ఆకలిగా లేదా నీకు అని అడుగుతాడు విక్రాంత్. గోడకున్న క్లాక్ను చూసి ఇంతసేపు పడుకున్నానా అని అనుకున్న అరవింద సోఫాలో కూర్చొని అని తలాడిస్తుంది. కమ్ అని తన పర్సనల్ క్యాబిన్లోకి విక్రాంత్ నడిస్తే వెనకాలే డ్రైవర్ మేడం గారు ఇచ్చి రమ్మన్నారని పెట్టేసి వెళ్ళిపోతే వెనకాలే అరవింద క్యారియర్ తీసుకొని పర్సనల్ క్యాబిన్కు వెళ్తుంది. విక్రాంత్ హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి హ్యాండ్ స్లీవ్స్ని లాక్కుంటే అరవింద క్యారియర్ ఓపెన్ చేసి తను వడ్డించుకొని విక్రాంత్ కోసం కూడా వడ్డించి టేబుల్ ముందు ఉంచుతుంది. చిన్నగా నవ్వుకొని తింటున్న విక్రాంత్ చూపులు అరవిందని తడుముతూ ఉంటే, మీరిలా నన్ను చూస్తూ ఉంటే నేనెలా తింటానని అసహనంగా అంటుంది అరవింద. నా భార్యను నేను చూస్తే తప్పేంటి అరవింద? విక్రాంత్ గారు, నాకు గతం పూర్తిగా గుర్తొచ్చేంత వరకు నన్ను మీరు ఇలా ఇబ్బంది పెట్టకుండా ఉండండి అని తినేసి హ్యాండ్ వాష్ చేసుకుని క్యాబిన్లోకి వెళ్తుంది అరవింద. దగ్గరగా ఉన్న దూరం అంటే ఇదేనేమో అరవింద అని మనసులో బాధగా అనుకున్న విక్రాంత్ హ్యాండ్ వాష్ చేసుకుని క్యాబిన్కి వచ్చేసరికి ఏవో మ్యాగజైన్స్ తిరిగేస్తూ కనిపిస్తుంది అరవింద. ఆమెనే చూస్తూ వర్క్లో మునిగిపోతాడు విక్రాంత్. నెక్స్ట్ డే ఈవినింగ్ గార్డెన్లో ఫోన్ మాట్లాడుతూ ఉన్న విక్రాంత్ను చూస్తుంది. విక్రాంత్ గారు అని పిలుస్తుంది అరవింద. చెప్పు అరవింద, ఏమైనా కావాలా? ఊహు, నేను జయమ్మతో గుడికి వెళ్ళేసి రానా అని బెరుగ్గా అడుగుతుంది అరవింద. ఒక నిమిషం ఆలోచించిన విక్రాంత్ నేను వస్తాను కమ్ అని అంటాడు విక్రాంత్. అరవింద కదలకుండా అక్కడే ఆగిపోయి చూస్తుంటే, నిన్ను డిస్టర్బ్ చేయను Aravinda, just for your security కోసం వస్తానని అంటున్నానని అంటాడు విక్రాంత్. అతని ప్రెజెన్స్ ఆమెకు నచ్చకున్నా వెనకాలే మౌనంగా వెళ్ళి కారులో కూర్చుంటుంది అరవింద. జయమ్మ హా వస్తున్నానండని వెనకాలే కూర్చుంటుంది జయమ్మ. ముందు కూర్చున్న అరవింద్ చేతిలో సజ్జ చూసి మౌనంగా విక్రాంత్ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే జయమ్మ, అరవిందమ్మ మెడలో తాళి ఎప్పుడు వేసుకుంటారు? ఇలా భర్త ఉండి కూడా తాళి లేకుండా ఉండడం అరిష్టమమ్మా అని అంటుంది. విక్రాంత్ అరవిందం చూస్తుంటే అరవింద చూపులు కూడా విక్రాంత్ని చూస్తూ ఉంటాయి. గుడి రావడంతో పాదాలు టాప్ కింద ఉంచి కడుక్కొని ఆలయంలోకి వెళ్ళి చేతులు జోడిస్తుంది అరవింద. విక్రాంత్ బయటే ఆగిపోయి లోపలికి వెళ్తున్న అరవిందని చూస్తూ ఉండిపోతే ప్రదక్షిణలు చేస్తున్న ఉదయ్ తల్లి ఉష అరవింద చూసి, అమ్మా అరవింద ఎలా ఉన్నావమ్మా అని అడుగుతుంది. నేను మీకు తెలుసా? తెలుసమ్మా అని ఉష అంటే, సారీ అండి నాకు మీరు గుర్తులేరని అరవింద ముభావంగా అంటుంది. మనం ఎప్పుడు కూడా కలవలేదులేమ్మా, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని అంటుంది ఉష. చెప్పండి అని అరవింద అంటే, ఈ విషయం నీకు చాలాసార్లు చెప్పాలని అనుకున్నానమ్మా, కానీ నిన్ను కలవడానికి నాకు అవకాశం రాలేదమ్మా. ఇప్పుడే ఆ దేవుడు అవకాశం కల్పించాడు. నీకు యాక్సిడెంట్ అవడానికి నా కొడుకే కారణం అరవింద. నా భర్త శశిధర్, నా కొడుకు ఉదయ్ ఇద్దరు మాట్లాడుకుంటుంటే నేను విన్నాను. నీకు అబార్షన్ ఆ విక్రాంత్ చేయించాడని నిన్ను నమ్మించాడు మీ నాన్న. ఆ బాబు చాలా మంచివాడమ్మా. నిన్ను కాచుకొని హాస్పిటల్లోనే ఉంటే లేని అడ్డమైన కేసులన్నీ పెట్టి నీ భర్తను ఇరికించాలని చూసిన నీచులు వాళ్ళు. నీ తండ్రి సొంత కూతురి భర్తను దూరం చేయాలని చూడటమే కాకుండా
డబ్బు కోసం అమ్మాలని చూసిన నీచమైన బుద్ధి కలవాడని ఉషా అంటుంది. అరవింద షాక్లో ఉండిపోతే నేను నీకు ఈ విషయం చెప్పినట్టుగా మన మధ్యే ఉండాలి అరవింద, నేను ఇంకా వెళ్తానని వడివడిగా అడుగులేసుకుంటూ భయంగా వెళ్ళిపోతుంది ఉషా. అరవింద కోసం వచ్చిన విక్రాంత్ అరవింద ఆమె భుజం మీద చేయి వేస్తే కన్నీటిని తుడుచుకుని ఉలిక్కిపడి చూస్తుంది అరవింద. What happened Aravinda అని విక్రాంత్ కళ్ళు చిన్నవి చేసి అడుగుతాడు. ఏమీ లేదు, ఇంటికి వెళ్దాం విక్రాంత్ గారు, నాకు తలనొప్పిగా ఉందని ముందుకు కదిలితే జయమ్మ కోసం చూస్తాడు. ప్రసాదం చేతిలో పట్టుకుని విక్కీబాబు నేను ఇక్కడ ఉన్నానని అంటుంది. ఇంటికి వెళ్దాం పద జయమ్మ అని విక్రాంత్
బయటికి కదిలితే కారులో కూర్చొని ఉంటుంది అరవింద. ఆమెని చూస్తూ కార్ స్టార్ట్ చేసిన విక్రాంత్ హాస్పిటల్కి తీసుకెళ్ళనా అని అడుగుతాడు. వద్దండి, కాసేపు రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుందని చెప్పి అలజడిగా ఉన్న మనసుకి
సీట్ వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది అరవింద. కార్ ఇంటి ముందు ఆగితే తనుండే గదికి వెళ్ళిపోయిన అరవింద తలనొప్పికి తల పట్టుకుని బెడ్ మీద కూర్చుంటే వెనకాలే వచ్చిన విక్రాంత్ అరవింద ట్యాబ్లెట్ మింగించి రెస్ట్ తీసుకో అని వెళ్తూ ఉంటే చేయి పట్టుకుని ఆపి ఇక్కడే ఉండండి ప్లీజ్, నాకు భయంగా ఉందని అంటుంది అరవింద. ఇంతకు ముందులా ప్రశాంతంగా లేని ఆమె ముఖ కవలికలని గమనిస్తూ ఇక్కడే ఉంటాను పడుకో అని తల మీద చెయ్యి వేసి నిమురుతూ కూర్చుంటాడు విక్రాంత్. కథ ఇంకా ఉంది. మరి ఉదయ్ తల్లి చెప్పిన విషయాల్ని బట్టి అరవింద విక్రాంత్ని నమ్ముతుందా? మరి అరవిందకి గతం గుర్తుకొస్తుందా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.